హాయ్ అండి. బ్రదర్ జోసెఫ్ గారి జీవిత చరిత్ర. అసలు పేరు రాయప్ప జోసెఫ్ శౌరి. ఆయన జననం 1990. సవత్తల్లి నిర్ధారణకు గురి అవుతున్న తంబి గారు. సైన్యంలోకి చేరిన సవత్తల్లి చూడక సైన్యంలోకి చేరిన బ్రదర్ జోసెఫ్ తంబి. జోసెఫ్ తంబి గారి బంధువుల గురించి. బంధువులను గుర్తించుట. ఆయన బంధువులు ఇక్కడ ఉన్నారేమో మరి. ఆయనది తమిళనాడు. తమిళనాడు మణత్రిడల్. తమిళనాడులో ప్రజలు బ్రదర్ జోసెఫ్ గారిని అనుమానించి కొట్టబోవుట. మణత్రిడల్ సంఘ ప్రార్థన ప్రజల ప్రోగు చేసి బ్రదర్ తంబి గారు 1933లో. మణత్రిడల్లో కొత్త విచారణ ఏర్పాటు సహాయ చేస్తున్న బ్రదర్ తంబి గారు. మణత్రిడల్లో అగ్నేషియస్ సామ్యుల వారి ఆధ్యాత్మిక బోధనను ఆక్షిస్తున్న బ్రదర్ తంబి గారు. మణత్రిడల్ నుండి కథోలికలను విడిచి వెళ్తున్న బ్రదర్ జోసెఫ్ తంబి గారు. స్వచ్ఛమలై తమిళనాడు ప్రాంతం నుండి వెళుతున్న బ్రదర్ జోసెఫ్ గారు 1935. స్వచ్ఛమలై గిరిజనులను సువార్తను బోధిస్తున్న బ్రదర్ జోసెఫ్ తంబి గారు 1935.
స్వచ్ఛమలై గిరిజనులకు వస్త్రదానం చేస్తున్న బ్రదర్ జోసెఫ్ తంబి గారు. గిరిజనులపై దౌర్జన్యాన్ని ఎదిరించినందుకు బ్రదర్ జోసెఫ్ గారు శిక్షిస్తున్న అధికారులు. న్యాయం కోసం పోరాడుతున్న బ్రదర్ జోసెఫ్ తంబి గారు.